పదమూడవది చూసుకుంటే పదమూడులో ఫిలిష్తీయులతో యుద్ధం. ఎవరండి? ఫిలిష్తీయులు, పాలస్తీయన్స్తో యుద్ధం మొదలవుద్ది అనమాట. ఇక్కడే సౌలు తప్పు చేసినట్టు మనం కనపడుతూ ఉంటుంది. దేవుణ్ణి ధిక్కరించినట్టు, దేవుని వ్యతిరేకించినట్టు, దేవుని ఇక్కడ దేవుని ఆలోచనలకు అనుగుణంగా కాకుండాను ఆయన యొక్క ఆలోచనలకు, అక్కడ ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఆయన స్టెప్ తీసుకోవడం జరుగుద్ది. ఆ స్టెప్ వల్ల దేవుడు ఆయన మీద ఆగ్రహించి ఉన్నాడు. ఏమిటి ఆ స్టెప్ అనేది చూసుకుంటే ఎనిమిది పదమూడు ఎనిమిది చూడండి.
సమూయేలు చెప్పినట్టు అతడు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గాలునకు
సమూయేలు చెప్పినట్టు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గాలునకు రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదరిపోవుటయు చూచి దహన బలులు సమాధాన బలులు నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పి దహన బలులు అర్పించును.
రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదరిపోవుటయు చూచి దహన బలులు సమాధాన బలులు నా యొద్దకు తీసుకొని రమ్మను చెప్పి దహన బలులు అర్పించెను.
హల్లెలూయా. ఏందంట, వారం అయ్యేపాటికి నేను నీ దగ్గరికి వస్తానని సమూయేలు చెప్పాడు. ఈలోగా ఫిలిష్తీయుల దండు అనమాట వీళ్ళ మీదకి యుద్ధాన్ని ప్రకటించింది. ఈ వీళ్ళ సరిహద్దుల్లో ఫిలిష్తీయుల సైన్యం కాచుకు కూర్చుంది యుద్ధానికని. జనం అంతా భయపడతా ఉన్నారు. ఇజ్రాయేల్ జనం అంతా భయభ్రాంతులై మమ్మల్ని రక్షించేవాడు లేడా అనుకుంటా భయభ్రాంతులై ఏమంటున్నారంటే, అప్పుడు ఈయన దగ్గరికి వచ్చి చెప్తే ఆయన ఏం చేశాడు, తొందరపడ్డాడు. తొందరపడి దహన బలులు సమాధాన బలులు ఆయననే అర్పించి వేశాడు. ఇది దేవుని దృష్టికి మహాఘోర పాపముగా కనపడింది. తర్వాత ఏముందో చూడండి.
అతడు దహన బలి అర్పించి
దహన బలి అర్పించి
చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను.
చాలించిన వెంటనే సమూయేలు వచ్చాడు. అలో హల్లెలూయా. ఏంటంటే ఆయన దహన బలి అర్పించిన వెంటనే సమూయేలు వచ్చాడు. దేవుడి దేవుని యొక్క సమయం, దేవుని యొక్క టైంని కనుక్కోవటం మనకి చాలా ప్రాముఖ్యం. దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు. ఆగుతావా లేక నీ ఆలోచన ప్రకారంగా ముందుకు పోతావా అని. ఈ రోజున సమూ సౌలు కూడాను ఆగలేకపోయినాడు. సమూయేలు చెప్పినట్టు నేను వస్తున్నా ఏడు రోజుల తర్వాత అనగానే ఆగాడా? ఆగలేదు. సమాధాన బలులను దహన బలులను తానే అర్పించి వేసినాడు. తొందరపాటుతనం. ఎప్పుడైనా సరే మనం దేవుని విషయంలో తొందరపాటు పనికిరాదు. దేవుని యొక్క మాటకు మనం లోబడి జీవించాలి. దేవుని యొక్క ఆలోచనలకు అనుగుణంగా మనం జీవించాలి.
దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించాలి. చివరికి ప్రాణం పోతుందా అన్నా సరే కూడాను దేవుని యొక్క చిత్తానికి మనం తలంచాలి తప్పితే మన సొంత నిర్ణయాలు, మన సొంత ఆలోచనలు, మన మన సొంత అభిప్రాయాలను తీసుకొని దేవుని దృష్టికి పాపస్తులుగా, నేరస్తులుగా మిగిలిపోకూడదు. మన జీవితకాలం అంతను ఆయన చెప్పిన టైంకి రాకపోయినా సరే మనం రీ నిరీక్షించాలి తప్పితే అధికారం ఉంది కదా అని, పదవి ఉంది కదా అని మనం మనకు నచ్చిన విధంగా, మనకి ఇష్టానుసారంగా ఏది పడితే అది చేయటానికి అవకాశం లేదు. మనం ఏమి చేసినా సరేను దేవునికి లోబడి జీవించాలి. ఫర్ ఎగ్జాంపుల్, పొలిటికల్గా మీరు ఎప్పుడైనా ఫాలో అవుతారా? రీజనల్ పార్టీస్ అయితే సీఎంను నిర్ణయించాలనుకుంటే ఈ స్టేట్ వైజ్గానే నిర్ణయించుకుంటాయి. కానీ కొన్ని సెంట్రల్ పార్టీస్ ఉన్నాయి, వారికి ఆ స్టేట్లో సీఎం నిర్ణయించాలనంటే అధిష్టానం ఉంటుంది. అధిష్టానం ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళే సీఎం. అలాగే ఇక్కడ అధిష్టానం ఎవరు? దేవుడు. ఎవరు నిర్ణయిస్తే వాళ్ళే రాజు. దేవుడు ఎవరిని రాజుగా నిర్ణయించాడు? సౌలుని నిర్ణయించాడు. ఆ సౌలుని నిర్ణయించినప్పుడు ఆ దేవుని యొక్క అభీష్టం మేరకు నువ్వు నడుచుకోవాలి. నీ ఇష్టానికి ప్రకారంగా కాదు, దేవుని యొక్క ఇష్టానికి అనుగుణంగా నడుచుకోవాలి. ఎక్కడో ఉన్న నిన్ను, అల్పుడు అయిన నిన్ను తీసుకుని వచ్చి దేవుడు నిన్ను రాజుగా చేస్తే ఈరోజు నువ్వు చేసిందేంటి? ప్రజలు ఏదో అన్నారని, ప్రజలు బాధపడతా ఉన్నారని, ప్రజలు రోధిస్తున్నారని, ప్రజలు విడిచి వెళ్ళిపోతున్నారని, భయపడతా ఉన్నారని చెప్పి నువ్వు దేవునికి వ్యతిరేకంగా అక్కడ ఏం చేసావు? దహన బలి, సమాధాన బలి అర్పించడం జరిగింది. అది దేవుని దృష్టికి హేయమైన చర్యగా కనపడుతుంది, పాపిష్టి చర్యగా కనపడతా ఉంది. అందుకే మనం దేవుని ఎడల భయభక్తులు కలిగి దేవుని మాటకు లోబడాలి. మనం ఎంత వారమైనప్పటికీ, మనం ఏ ఎంత గొప్ప స్థితిలో ఉన్నప్పటికీ దేవుని మాటకి లోబడి ఆ లిమిట్స్ క్రాస్ చేయకుండా మనం ముందుకు పోవాలి. ఆ లిమిట్స్లో మనం ఉండగలగాలి. ఆ రకమైనటువంటి జ్ఞానంతో మనం నిండుకోవాలి. ఆ లిమిట్స్ క్రాస్ చేసావనుకో ఏమైపోతావు? నువ్వు రాజువైనా సరేను నిన్ను గద్దె దించేస్తాడు. సెంట్రల్లో చెప్పినట్టు వినలేదనుకో సీఎంని ఏం చేస్తారు? మార్చేస్తారు. ఇక్కడ అదే జరిగింది. దేవుడు తనకు చెప్పింది ఏంటి సమూయేలు ద్వారా? ఏడు దినములాగు నేను వచ్చి నీకు సమాధాన బలులను దహన బలులను అర్పించి నేను చేస్తా అని అన్నాడు. కానీ ఏమ ఈయన ఈలాగ ఏం చేశాడు?
దేవుణ్ణి శాంతింప చేయడం కోసం ఈయనే సమాధాన బలులు దహన బలులను అర్పించాడు. దేవుని దృష్టికి అది హేయమైనదిగా కనపడుతూ ఎవరు పడితే వాళ్ళు అర్పించే అర్పణలు దేవుడు స్వీకరించడు. హేబెలు కయీను ప్రార్థన అర్పణలలో ఎవరు స్వీకరించాడు? ఇద్దరు అన్నదమ్ములే కానీ ఒకరిదే స్వీకరించాడు. ఈ రోజున సౌలు కూడా ఆ రకమైనటువంటి దహన బలి సమాధాన బలి అర్పించినప్పుడు అది ఆయనకి ఇష్టంగా లేదు. నువ్వు ఎన్ని సమాధాన బలులు ఎన్ని అర్పణలు అర్పించినప్పటికీ దేవుని మాట గైకొనుటియే ఆయనకి పూర్తి సంతోషాన్ని ఇస్తుంది. ఎవరికి? దేవునికి. దేవునికి ఆయన మాట గైకొనటమే, ఆయన మాట విని నిన్ను నడుచుకోవటమే ఆయనకి పూర్తి సంతోషాన్ని ఇస్తుంది. తప్పితే నువ్వు ఎన్ని గొర్రెలు, ఎన్ని మేకలు, ఎన్ని పొట్టేళ్ళు ఏమి ఇచ్చినా సరే ఆయనకి సంతోషాన్ని ఇవ్వదు. ఆయనకి సంతోషం ఇచ్చేది ఏంటి? ఆయన మాటను మనం తలంచి ఆయన మాటకు మనం సరెండర్ అయిపోవాల్సిందే, ఆయన మాటకు తలగ్గాల్సిందే, ఆయన ఇష్టాన్ని మనం పాటించాల్సిందే, అంగీకరించాల్సిందే, నడుచుకోవాల్సిందే. ఆ రకంగా దేవుడు ఆయన మీద కోప్పడినట్టు మనకి కనపడతా ఉంటుంది. అదే రకంగా మనం పద్నాలుగులో చూసుకుంటే మోయాబీయులు, అమ్మోనీయులు వీళ్ళందరి మీదను యుద్ధం చేస్తాడు. ఎవరు? సౌలు. తను యుద్ధం చేసిన ప్రతి వారి మీదను దేవుడు దానికి జయాన్ని అనుగ్రహించాడు. తను యుద్ధం చేసిన ప్రతి వారి మీదను ఆయన ఏమి అనుగ్రహించాడు? యుద్ధం జయాన్ని అనుగ్రహించాడు.